పరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, అద్వితీయ దేవ, సకల ఐశ్వర్యములకు కారణభూతుడ, అద్వితీయ దేవ, గొప్ప తండ్రి, ఆకాశమును నీ సింహాసనముగా, భూమిని పాదపీఠముగా మలుచుకున్నటువంటి గొప్ప దేవ, స్తోత్రం స్తోత్రమునైనా. సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా పరిశుద్ధుడు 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 నిత్యం వేల దూతల చేత గాన ప్రతిగానాలు చేయబడుచున్నప్పటికీ మా స్తుతులను కోరినటువంటి గొప్ప దేవ, ప్రేమాస్వరూపి తండ్రి, ఈ యొక్క దినమును మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభువ. ఈ యొక్క దినముననైనా రైతులు పంటలు వేసి వర్షం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారయ్యా. సకాలంలో వర్షంలో దయచేయండి, వర్ష ధరగా రావా యేసయ్యా. తండ్రి, మీ వర్షాన్ని కుమ్మరించమని అడుగుచున్నాం. వేసుకున్న పంటలను దీవించండి, ముప్పదంతలు, అరంతలు, నూరంతలు ఫలింపచేయండి. దుప్పి నీటి వాగుల కొరకు ఏ విధంగా ఎదురు చూస్తూ ఉండు రైతులనైనా పంటలు వేసి ఏ పని లేక ఎదురు చూస్తూ ఉన్నారయ్యా. సకాలంలో కావాల్సినటువంటి వర్షమును సమృద్ధిగా అనుగ్రహించమని యేసు ప్రశస్తమైన నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.